వివేకా హత్య కేసులో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాత్రపై విచారణ జరపాలని చింతలపూడి నియోజకవర్గం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ అన్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో మీడియాతో మాట్లాడుతూ వివేక కుమార్తె సునీతమ్మ తండ్రి హత్యపై సందేహాలను ప్రతిరోజు మీడియా ముందు పెడుతున్నారని తెలిపారు. 5 కోట్ల ఆంధ్రులు సునీతమ్మ పోరాటానికి మద్దతుగా నిలవాలని కోరారు. ముఖ్యమంత్రి జగన్ నిరంకుశ పాలనను అంతమొందించడానికి తెలుగుదేశం జనసేన పార్టీలను గెలిపించాలన్నారు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్ వివేకా హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఎంతుందో విచారణ జరపాలి. ప్రజాస్వామ్యంలో మరి ఎవరిని కూడా మాట్లాడనివ్వకుండా ఒక నియంతలాగా జగన్మోహన్ రెడ్డి పాలన ఉంది. సొంత బాబాయ్ వివేక హత్య విషయంలో మరి తనని గొడ్డలితో నరికి నరికి చంపి మరి సునీతమ్మ గారు ఈ విషయంలో పోరాడుతుంటే సొంత చెల్లికి న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి మరి నా అక్క చెల్లెలు, నా దళిత సోదరులు అని వాగ్దానాలు చేస్తూ మరి ప్రజల్ని మభ్యపెడుతున్నారు. సునీతమ్మ పోరాటంలో న్యాయం ఉంది. ఎందుకంటే తన కన్న తండ్రి ఎలా చనిపోయారో ఆమె ప్రతిరోజు కూడా మీడియా ముందు కానివ్వండి, కోర్టు చుట్టూ కానీ తిరుగుతూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి ఈ హత్య జరిపించారు అనే విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ హత్యలో పాత్ర ఉన్న వాళ్ళు ఓపెన్గా కూడా వచ్చి ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎప్పుడు చంపారు, ఎలా చంపారు, ఎందుకు చంపారు అనే విషయం క్లియర్గా చెప్పారు. కానీ పదవిని అధికారాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి హత్య రాజకీయాలు చేస్తున్నారు. చనిపోయిన శవం పైన రాజకీయాలు చేస్తూ మనుగడ గడుపుతున్నారు. మాన మన ధన ప్రాణాలకు రక్షణ లేనప్పుడు సునీతమ్మ గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి. అలాగే 5 కోట్ల మన ఆంధ్ర ప్రజలు అందరూ కూడా సునీతమ్మకు తోడుగా ఉండి మరి ఆవిడ న్యాయ పోరాటంలో మనం సహకరించి న్యాయం ఎప్పటికైనా గెలుస్తుందనే నమ్మకంతో అందరం ముందుకెళ్ళి మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి చేసే కుట్రలన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకొని తెలివిగా తెలుగుదేశం జనసేన ఉమ్మడి పార్టీకి ఓటు వేసి ప్రజాస్వామ్యబద్ధమైన ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని సంక్షేమం అభివృద్ధిని మనము నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి వల్ల సాధ్యమవుతుందని నమ్ముతున్నారు. అలాగే రాబోయే ఎలక్షన్లో అది తప్పక చూపిస్తారని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన జంగారెడ్డిగూడెం నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు, ఇక్కడికి వచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై జనసేన.
Audio Jungle. Audio Jungle.